హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను బచ్చల కూర పప్పును కొంచెం ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పప్పు అంటేనే కొంచెం పెద్ద ప్రాసెస్, అలా కాకుండా కొంచెం ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం కుక్కర్లో తగినంత పప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న పప్పులో అంటే దానికి తగినంత, అది ఉడకడానికి ఎంత సరిపోతాయో వాటరు అంత వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాక ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పప్పులో కొంచెం పసుపు వేసుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర అంటే వేసుకోండి, ఎందుకంటే జీలకర్రతో మంచి టేస్ట్ వస్తుంది పప్పు. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అంటే ఇలా ఉడికేటప్పుడు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే పచ్చిమిర్చిని, అంటే నేను పచ్చిమిర్చిని చీరలేదు, ఒక 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అందులోనే విరిసి ఇలా అడ్డంగా విరిసేసాను. అందులోనే చిన్న ఉల్లిపాయ ఒకటి, చిన్న ఉల్లిపాయ కట్ చేసేసాను. ఈ పచ్చిమిర్చి చీరడం వల్ల కొంచెం కారం ఎక్కువగా ఉంటుందని నేను చీరలేదు. ఇందులోనే ఒక 2 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు 2 సరిపోతాయి నేను తీసుకున్న పప్పును బట్టి. ఇప్పుడు చూడండి, ఫ్రెష్గా ఉంది బచ్చల కూర, చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని అలా డైరెక్ట్ వేసుకోవచ్చు, కాకపోతే అలా ఆకులు ఆకులు ఉంటుంది, అందుకని నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల అలా ఆకుల్లాగా కనబడకుండా మంచిగా ఉడికిపోతుంది. అందుకని నేను ఈ బచ్చల కూరను కట్ చేసుకొని ఈ పప్పులో వేసుకున్నాను. చూడండి, ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచి ఫుడ్, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోనే ఒక 2 రవ్వల చింతపండు, అంటే నేను ఎక్కువ చింతపండు తీసుకోలేదు, వీడియోలో కొంచెం క్లోజప్లో అలా కనబడుతుంది కానీ చాలా తక్కువ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఆల్రెడీ టమాటా తీసుకున్నాను కాబట్టి 2 రవ్వల చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టాను. ఇది ఏంటంటే ఒక 5-6 విజిల్స్ అయితే సరిపోతుంది, మంచిగా పప్పు ఉడికిపోతుంది. చూడండి, ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకున్నాను. ఇలా త్వర త్వరగా చేసుకోవడానికి చాలా మంచి ప్రాసెస్ అండి. చూడండి, పప్పు ఎంత మంచిగా ఉడికిపోయిందో, చాలా బాగా ఉడికిపోయింది. దీనిలో నేను ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసాను. అందులోనే ఒక స్పూన్ కారం, అంటే నేను పచ్చిమిర్చి వేసాను కదా, అందుకని ఒక స్పూన్ వేసాను. దీన్ని మనం పప్పు గుత్తితో రుబ్బాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా గరిటెతోటే స్మాష్ చేస్తుంటే మెత్తగా అయిపోతుంది పప్పు. కొంతమంది కావాలనుకుంటే ఇలా తాలింపు పెట్టేసుకోవచ్చు, కానీ కొంచెం లూజ్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇందులో వాటర్ వేసేసుకొని మరగబెట్టుకోవాలి. చూడండి, కొంతమంది ఇలా చిక్కగా కూడా చేసేసుకుంటారు. దాన్ని అలానే ఆకుకూర పప్పు చక్కగా తాలింపు వేసేసుకొని అలా తినేస్తారు.
కానీ నాకు ఇలా ఉంటే పిల్లలు తినరు. అందుకని దీన్ని ఏం చేస్తున్నానంటే ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. చూడండి కొంచెం లూజ్ అయింది. దీన్ని ఒక 5 నిమిషాల వరకు చక్కగా మరగబెట్టుకోవాలి. మరగబెట్టాక చూడండి ఒక 5 నిమిషాలు ఇందులో వాటర్ వేసాక మరగనిస్తున్నాను. పప్పు మరిగిపోతుంది. ఒక 5 మినిట్స్ సరిపోతుంది మరగడానికి. కొంచెం వాటర్ ఎక్కువ పోస్తే మాత్రం ఎక్కువసేపు మరగాల్సి వస్తుంది. చూడండి పప్పు ఎంత మంచిగా మరుగుతుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూర పప్పు అండి. మామూలుగా పప్పు మామూలుగా చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, హెల్త్కి కూడా మంచిది కాదు. ఇలా ఏదో ఒక ఆకుకూర వేసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా బాగుంటుంది, పిల్లలకు చక్కగా ఈజీగా అరిగిపోద్ది. చూడండి మరుగుతుంది. ఒక 5-6 మినిట్స్ మరగనిచ్చాను. అది సిమ్లో పెట్టేసి పక్కన స్టవ్ మీద చిన్న కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఎండుమిర్చి వేసాను. అందులోనే తాలింపు సామాను ఒక స్పూన్ వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. చూడండి ఇలా వేపుతూ ఉన్నాను. ఎల్లిపాయ అండి, ఎల్లిపాయని నేను పొట్టు తీసేసి కొంచెం నలగొట్టేస్తున్నాను, డైరెక్ట్ వేయకుండా. ఇలా నలగొట్టేయడం వల్ల తాలింపు మంచి స్మెల్ వస్తుంది. అసలు తాలింపు వేస్తా అంటేనే చాలా బాగుంటుందండి. అలా నలగొట్టేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, అందుకని నేను నలగొట్టేస్తాను. ఇప్పుడు చూడండి చక్కగా మరుగుతూ ఉంది ఆయిల్. ఇప్పుడు స్పెషల్ అండి కరివేపాకు. అసలు పప్పు అంటేనే కరివేపాకు ఉండాల్సిందే. కరివేపాకు లేకపోతే ఆ పప్పు వేస్ట్ అండి. మంచి స్మెల్ వస్తుంది. చూడండి కరివేపాకు వేస్తున్నాను తాలింపు కోసం. చూడండి తాలింపు మంచిగా తాలింపు అయింది. సైడ్కు పక్కన ఉంది కదండి పప్పు, అది స్లో ఫ్లేమ్లో పెట్టాను. చూడండి అది తీసి తాలింపులో వేసాను. అసలు మనం ఎల్లిపాయలు దంచేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. పోపు పెడుతుంటే పప్పు మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. అందరూ ఈజీగా చేసుకోవచ్చండి. పప్పు చేయడం అంటే పెద్ద పనిలాగా కాకుండా 5 మినిట్స్లో అయిపోతుంది. మరగబెట్టడం ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. అది ఉడకబెట్టేటప్పుడు అన్నీ వేసేసుకొని ఉడకబెట్టేసుకున్నాక దాన్ని తీసి ఇలా మరగబెట్టేస్తే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. మరీ లూజ్గా చేయకూడదండి ఆకుకూర పప్పు, ఇలా మీడియం సరిపోతుంది. ఇలా అయితే మరీ గట్టిగా వద్దు, మరీ లూజ్గా లేకుండా. చూడండి ఎంత బాగుందో పప్పు. నేను తాలింపు వేసాక ఒక 2 మినిట్స్ are 1 minute మరగనివ్వాలి. తాలింపు వేసాక ఇలా ఒక 1 మినిట్ మరగనివ్వాలి. చూడండి పప్పు ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా ఉంది. హెల్దీ ఫుడ్ అండి. ఇప్పుడు పప్పు చేసుకున్న ఆకుకూర పప్పు చేసుకుంటే చాలా మంచిది. ఏదో ఒక ఆకుకూర, పాలకూర కానీ చుక్కకూర కానీ ఏదో ఒక ఆకుకూర వేసుకొని ఇలా చేసుకోండి. చూడండి మీకు గనక నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.